ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఈ ఎరుగనన్నోళ్ళందరూ మేడగదికి వచ్చారు. మేడగదికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిన తర్వాత కథ మారిపోయింది, వాళ్ళ స్వభావం మారిపోయింది, పిరికితనం పారిపోయింది. ఎవరి తల మీదికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడో వాళ్ళలో నుండి పిరికితనం పారిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అపొస్తలుల కార్యాలు దయచేసి 13వ అధ్యాయము 49వ అధ్యాయము చూడండి దయచేసి. 49వ వచనం, 13వ అధ్యాయం 49వ వచనం. ప్రభువాక్యము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. రేపి హింస కలుగజేసిరి. హింస కలుగజేసినా సరే ప్రభువాక్యాన్ని వాళ్ళు వ్యాపింపజేస్తూనే ఉన్నారు. కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ శక్తి. అపొస్తలుల కార్యాలు 4:31 చూడండి. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా, ధైర్యం వచ్చేసింది ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 4:13 చూడండి. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి, అంతకుముందేమో మాట తీరు వాళ్ళని పట్టించేసింది, ఇప్పుడేమో ధైర్యాన్ని చూసి తెలుసుకున్నారు. అరే బాబు, ఇంత తెగింపు ఏమిటి, ఇంత ధైర్యం ఏమిటి, చదువు లేదు ఏమి లేదు వీళ్ళకి, ఇంత ధైర్యం ఏమిటంటే ఆ నజరేయునితో ఉన్న వాళ్ళకి ఇలాంటి ధైర్యమే ఉంటుంది అని చెప్పుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళ ధైర్యాన్ని చూసి గుర్తెరిగిరి. మామూలోళ్ళు కాదు యేసయ్య శిష్యులు, లేకపోతే ఇంత దమ్ముండదు ఎవడికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ రాయబడి ఉందా లేదా? వారు యేసుతో కూడా ఉన్నవారని.